నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
హజరత్ కాలేషా మస్తాన్వలి దర్గాపై సర్వహక్కులు తమవేనని ధర్మకర్త రావి రామ్మోహన్ రావు స్పష్టం చేశారు. మంగళవారం దర్గాలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ దర్గాను పద్దెనిమిది వందల తొంభై రెండులోనే స్థాపించామని, తమ తన ముత్తాత నుండి వారసత్వంగా తమకు సంక్రమించింది అన్నారు. ఈ నెల పదకొండవ తేదీన ఒప్పోడు అధికారులు దర్గాని స్వాధీనం చేసుకుంటామని తమకు వాట్సాప్ ద్వారా నోటీసులు అందజేశారన్నారు.
పదకొండో తారీఖు ఒక నోటీసు వాట్సాప్ పెట్టారు, చేతికి ఇవ్వాల వాట్సాప్ పెట్టారు.
కొంచెం జరగండి అటు
నేను అన్నాను పదకొండో తారీఖు అంటే ఏమంటే నేను ఇలా కేరళలో ఉన్నాను, సోమవారం వస్తాను,
చూడన్న, కెమెరా ఇంకా
సోమవారం వచ్చి మీరు అడిగిన వాటికన్నిటికి కూడా నేను సమాధానాలు చెప్తాను అని అని చెప్పాను.
కెమెరా ఇంకా చూడండి.
నేను సోమవారం రావడం అయింది, టికెట్ కూడా ఉంది, నా ట్రైన్ టికెట్ ఇవన్నీ కూడా పెట్టి పెడతాను, చూపిస్తాను అవసరం అయితే. నాకు వాట్సాప్ వాళ్ళు పెట్టింది శుక్రవారం సాయంత్రం పెట్టారు నాలుగింటికి. ఆ పెట్టిన ప్రకారం ఆ వాట్సాప్ పెట్టి దాన్ని వాళ్ళు ఏవైతే ఇవి ఎలిగేషన్స్ లేపారో వాటన్నిటికి కూడా నేను సమాధానం చెప్పి వాటికి ఆన్సర్స్ కోర్టు ఆర్డర్లు ఇప్పుడు పద్దెనిమిది వందల తొంభై, పంతొమ్మిది వందల రెండు, పంతొమ్మిది వందల ముప్పై ఐదు, పంతొమ్మిది వందల నలభై నలభై పంతొమ్మిది వందల యాభై నాలుగు, అరవై ఐదు, డెబ్బై ఐదు, ఎనభై ఐదు, తొంభై తొమ్మిది, రెండు వేలలో జడ్జిమెంట్ క్లియర్. ఇవన్నీ ఉదాహరిస్తా జిల్లా జడ్జి అప్పారావు గారు పూర్తిగా ఇది ఇచ్చారు. ఇది ఇది ఒక మతానికి ఒక కులానికి చెందింది కాదు, సర్వ మతాలు అందరూ వచ్చి ఇక్కడ పూజ చేసుకుంటారు. ఇది ఒక బోర్డు చెందింది. దీన్ని
ఆన్
ఎవరికి తోచిన విధంగా వాళ్ళు పూజ చేసుకోవచ్చు, హారతులు చేసుకోవచ్చు, పూజలు చేసుకోవచ్చు. ఇది ఇది ఒక్క కమ్యూనిటీకి చెందింది అయితే కాదు, అందరూ కూడా చేసుకుంటారని ఇచ్చింది.
చూడండి సార్.
వీళ్ళు ఎలిగేషన్స్ ఏవైతే లేపుతున్నారు, ఇప్పుడు హారతి ఇస్తున్నారు, ఫోటోలు పెట్టారు, అవన్నీ పెడుతుంటే అవన్నీ కూడా దీనిలో ఇప్పుడు కాదు పద్దెనిమిది వందల తొంభైలోనే ఇచ్చింది. బాబా గారు కాలం చేసిన తర్వాతే అప్పట్లోనే వేశారు. మద్రాస్ హైకోర్టు కానీ ఇవన్నీ, బందర్ హైకోర్టు కానీ, బందర్ కోర్టు కానీ ఇవన్నీ కూడా ఇవిడే ఆర్డర్లతో సహా అన్ని ప్రతిదీ ఉంది. వీళ్ళు ఇచ్చిన నోటీసు నాకు తీసుకున్నాను కదా, తీసుకుని నా చేతికైతే ఇవాళ వాట్సాప్ వచ్చింది. అయినా కూడా నేను వాట్సాప్ను గౌరవించి ఆ వాట్సాప్లో ఉన్న దాన్ని ప్రింటెడ్ కాపీ తీసుకొని దానికి వాళ్ళు ఏవైతే ఎలిగేషన్ చెప్పారో ఆ ఎలిగేషన్ ప్రకారం మొత్తం కూడా ఆన్సర్లు చేసి ఆ కోర్టు నెంబర్లు అవన్నీ కూడా ఇచ్చి నేను చేశాను.
అవన్నీ కాకుండా నేనేదో పారిపోతున్నాను, నేను తీసుకుంటున్నాము, వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాము అంటే నేను ఎక్కడికి వెళ్ళాను? నేను ఇక్కడే ఉన్నాను కదా. నేను పారిపోతానికి నేనేమైనా దొంగనా, లేకపోతే దోపిడీదారునా, లేకపోతే ఇదే?
అంటే గ్రామంలో మీకు ఇప్పటికీ ఇది రాజకీయ ప్రాబల్యం చోటు చేసుకుందనేది మీకు అనుమానం ఏమైనా వ్యక్తం అవుతుందా? దీన్ని ఎలా భావిస్తున్నారంటారు?
ఇప్పుడు విషయం ఏంటంటే వక్ఫ్ బిల్లు ఒకటి పాస్ అయింది.
దీని
ఈ వక్ఫ్ బిల్లు పాస్ అయింది కాబట్టి ఇప్పుడు నేను ధర్మకర్తగా ఒప్పుకుంటే వీళ్ళందరూ సపోర్టుగా ఉంటారంట. మీ మీద ఎవరు రాయకుండా మీరు రాసి నాకు మాకు రాసిచ్చి ఒక కాగితం ఒప్పచెప్తే మేమంతా మీకు సపోర్ట్ ఉంటామని చెప్పి ఈరోజు ఎమ్మెల్యే గారి సమక్షంలో జరిగింది. అది
అంటే ఇక్కడ గత ప్రభుత్వ హయాంలో ఇలాంటిది ఏం వివాదం లేదు.
ఎప్పుడు ఎప్పుడు
ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఇలా జరిగిందంటే రాజకీయ ప్రాధాన్యం చోటు చేసుకుందా?
అన్నా ఇటు చూడండి, ఇటు చూడండి.
ఎప్పుడు నోటీస్ ఇచ్చినా కూడా నేను ఆన్సర్ చెప్పడం జరిగింది. ఏ పరిస్థితి కూడా నేను ప్రూఫులతో సహా మొత్తం ఇవ్వడం జరిగింది.
అతనికే బాగా అతనికే బాగా
అంటే నేను ఇస్తున్నారు, నేను నేను విషయం చెప్పట్లేదు. గత ప్రభుత్వ హయాంలో ఎలాంటి వివాదం చోటు చేసుకోలేదు, కానీ ఈ ప్రభుత్వంలో ఈ నోటీసులు వచ్చారు, వక్ఫ్ బోర్డు వచ్చినాయి అంటే రాజకీయ ప్రాధాన్యత చోటు చేసుకుందని మీకు అనుమానం ఏమైనా తెర మీదకి వస్తుందా? ఎలా భావించాలి అంటారు?
ఏమోనండి, అదే ఏమో తెలియదండి దాని గురించి. మనం అంత లోతుగా నేను ఇది అయితే నేను ప్రతి వారి దృష్టికి తీసుకెళ్ళాను, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాను, ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళాను, మినిస్టర్ గారి దృష్టికి, కన్నా గారి దృష్టికి,
ఇటు చూడన్నా, ఇటు
సార్ కెమెరా చూడండి.
అందరి అందరి దృష్టికి తీసుకెళ్తున్నా.
చూడండి. క్వశ్చన్లు అడిగిన వాళ్ళకి వెళ్ళొద్దు
ఇవన్నీ కూడా చూసి వాళ్ళు ఏం చేయగలిగితే అది. ఏదైనా కోర్టు త్రూగా వచ్చి హ్యాండ్ ఓవర్ చేసి కోర్టు వాళ్ళకి ఇచ్చింది అనుకోండి, నేను నేనే పూర్తి సహాయ సహాయ సహకారాలతో వాళ్ళకి ఇచ్చేస్తాను. కోర్టు ఆర్డర్ వరకు వెయిట్ చేయకుండా మేము వచ్చి దౌర్జన్యంగా చేస్తామంటే అది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఒక ఇంట్లో ఉన్న దర్గా కాదు, ఒక ఇంట్లో ఉన్న మన ఇంట్లో ఉన్న అద్దెకున్న వాళ్ళు ఖాళీ చేయించడానికే చాలా కష్టం. దానికి ఒక ప్రొసీజరు, ఒక ఇది ఉంటుంది, లాక్కు రాకూడదు. వీళ్ళు వచ్చి దౌర్జన్యంగా వచ్చి చేస్తామంటే అది కరెక్ట్ కాదుగా. ఏదైనా కోర్టు ఆర్డర్ వచ్చింది, కోర్టును నేను గౌరవిస్తాను కాబట్టి మీ దగ్గర కోర్టు ఆర్డర్ ఉంది, మీ దగ్గర కోర్టు ఆర్డర్ ఏదైనా ఉంటే కోర్టు ఆర్డర్గా వచ్చి మీరు కోర్టు మాకు ఆర్డర్ ఇచ్చింది, మీరు వెళ్ళిపోవాలి ఈ నిమిషం అంటే ఈ నిమిషం వెళ్ళిపోతాను, అది బాబా గారి నిర్ణయం అనుకుంటా.
అన్న. స్థానిక ప్రజాప్రతినిధుల్ని కలిశారా? వాళ్ళు ఏం చెప్పారు?
కలిశానండి, కలిశానండి, అందరినీ కలిశాను, అందరికీ కలుస్తున్నాను, అందరికీ ఇంటిమేషన్ కూడా చేస్తున్నాను.
ఓకే.
కేవలం
ఈ రెండు వేల సంవత్సరంలో వచ్చిన జడ్జిమెంట్ నేను మొన్న ఒక చూపించుకో రెండు వేల పద్దెనిమిది వరకు నాకు తెలియక నేను వాళ్ళకి వర్క్ ట్యాక్స్ కట్టమంటే కట్టాను. అది చూపించుకుంటే దీనిలో క్లియర్ కట్గా రాస్తుంది, ఇది బావాజీ నాయుడు ఫ్యామిలీస్ చెందింది, వర్క్ చెందిన ఇది కాదు అని మీరు ఎందుకు కడుతున్నారంటే నేను అదే వాళ్ళకి క్వశ్చన్ చేసి ఈ జడ్జిమెంట్ కాపీ కూడా వాళ్ళకి జడ్జ్ చేశాను. వీళ్ళు రెండు వేల సంవత్సరంలో వచ్చిన జడ్జిమెంట్కి ఇంతవరకు అప్పీల్ వెళ్ళా, ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. ఈ రోజు వరకు కూడా వాళ్ళు అప్పీల్ వెళ్ళా. వాళ్ళకు నెక్స్ట్గా వచ్చిన దాన్ని అప్పీల్ వెళ్ళి వాళ్ళు ఏదైనా చేస్తే దానికి కింద కోర్టు కాదు పై కోర్టు అయినా సమాధానం చెప్పేది.
వక్ఫ్ బోర్డు ట్యాక్స్ ఏదైనా కట్టాలి అని అడిగితే వక్ఫ్ బోర్డు అధికారులు మీరు కట్టేందుకు సిద్ధంగా ఉన్నారా? ఎలా భావించాలి అంటారు?
వక్ఫ్ ట్యాక్స్ కట్టాలంటే నేను నేను మంచిగా అడిగితే నేను కడతానండి. నేను ఆల్రెడీ రెండు వేల ఇరవై వరకు కట్టున్నాను. నేను ఈ జడ్జిమెంట్ చూశాను, ఒక జడ్జి గారు చూసి చూసి చదివిస్తే అసలు ఏంటి మీరు పిచ్చోళ్ళు ఉన్నారు, అసలు మీరు ఎందుకు ఒకే చెందదు ఇది, మీరు ఎలా కడుతున్నారు అని అంటే నేను రెండు వేల ఇరవై నుండి ఆపాను, ఇరవై నుండి ఆపాను. ఈ నాలుగేళ్ళు కోవిడ్ కోవిడ్ టైము ఇది, ఈ వక్ఫ్ ఈ నాలుగేళ్ళే నేను ఆపింది. దాన్ని ఒక భూతంగా చూసి తొమ్మిది లక్షలు బాకీ ఉన్నాడు, అందుకనే పారిపోతున్నాడు, మేము వస్తున్నాం అని చెప్పడం కరెక్ట్ కాదు.
Okay, right.